అద్గది.
అందరు ఎలాగుండ్రు, బాగుండ్రా? నేనండి మీ విలేజ్ పాపని. రోజు కొత్త విషయాలు ఏంటి తెలుసుకుంటారు కానీ Andhra Pradesh లో అట వేడి వేడిగా ఒక టాపిక్ నడుస్తుంది. అదేంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటదే. అదేనండి, ఎవర్రా మన నెక్స్ట్ సీఎం? ఇది కదా హాట్ టాపిక్. ఇంతకీ మీకెవరు వస్తే బాగుంటుంది అనుకుంటారో కామెంట్లు ఎట్టండి. నేను కొంతమందిని అడిగాను, అమ్మ ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని అడిగితే మాకొద్ది jagan అంటాండ్రు. ఇదే ఇలాగంటాండ్రు, ఎందుకొద్దు ఒక రెండు మూడు కారణాలు చెప్పండి అన్నాను. ఎంటని చెప్పాను రా, దీన్ని నాకు షాక్ అయిపోయింది. మీరు కూడా వినండి, మీరు కూడా షాక్ అయిపోతారు. ఏపీకి రాజధాని ఏది? ఇంటికి ఒక యజమాని ఉండాలి, రాష్ట్రంకి ఒక రాజధాని ఉండాలి. మాకెళ్ళి మూడు రాజధానులు అని అనరమ్మ. మళ్ళీ IT కంపెనీల్లో చూస్తే అభివృద్ధే లేదు, ఒక్క IT company కూడా స్థాపించలేదు. మళ్ళీ వచ్చిన లూలు కంపెనీల్ని, కియా కంపెనీల్ని తోలేండ్రు. ఇసుక మాఫియా అంటాన్రా, అది జోరుగా జరిగిపోతుంది. ఇంకా మందులే ప్రపంచంలో ఏడలేని సరుకు అంతా మన ఏపీలోటే ఉంది. కొత్త కొత్త మందు బ్రాండ్లు కనిపెట్టాను రమ్మ. మళ్ళీ గంజాయి అట కొన్ని కొన్ని టన్నులు తెచ్చి ఇక్కడ ఎలాగ సరఫరా చేసేస్తానరో కానీ దొరికేసినాయి. మళ్ళీ కొత్తగా ఇంకొక విషయం చెప్పాలా, ఇది కొత్త విషయం కాదు, పాతదే, కానీ మనకు తెలుసుకోవడానికే కొత్త విషయం. ఉన్న ఆస్తులన్నీ అమ్మేసి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు తెచ్చి మన నెత్తి నెట్టినాడు. అందుకేనమ్మ మా కొద్ది jagan అనేను రమ్మ. షాక్ అయ్యారు కదా మీరు కూడా. ఇది పక్కన పెడితే ఎన్డీఏ కూటమి వస్తుందని చాలా సర్వేలు కితాబులు ఇచ్చేస్తాను. చూద్దాం ఏటొస్తాయో. మరి అలా కాకుండా jagan మావయ్య మళ్ళీ సీఎం అయినాడు అనుకో, jagan మావయ్య మాకు మంచి రోడ్లు వేయి మావయ్య, jagan మావయ్య ఉద్యోగాలు లేని వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు ఇయ్యి మావయ్య, jagan మావయ్య నాకు మెట్రోలో ట్రావెల్ చెయ్యాలని ఉంది, ఒక మెట్రో ట్రైన్ వేయించవా. సో ఇదంతా పక్కన పెడితే ఒకవేళ ఈ ఇద్దరు కాకుండా పవన్ కళ్యాణే కానీ సీఎం అయిపోండి అనుకో, నా జీవితంలో ఉండే ఒక డ్రీము ఫుల్ఫిల్ అయిపోయినట్టే. ఏది ఎలాగున్న గుంటలారా, జూన్ నెల నాలుగో తేదీన వచ్చే ఎలక్షన్ రిజల్ట్ల కోసం అందరం ఎదురు చూస్తూ ఉండాల్సిందే. అప్పుడు కదా తెలిసేది అసలు సీఎం ఎవరు అనేది. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఎలాగుండబోతాయో చూద్దాం. ఒకవేళ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే మా SunBurn Studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ ఉంటుందా, దాన్ని ఒక తన్ను తన్నారు అనుకోండి, మా వీడియోలన్నీ డైరెక్ట్గా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను, బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.